హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం annadata sukhibhava అలాగే PM Kisan పథకానికి సంబంధించి ఈ నెలలో పేమెంట్ విడుదల చేస్తున్నట్లు ఇప్పటికే తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే కొన్ని కారణాల కారణంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది మరికొంత ఆలస్యం అయ్యేదానికి సమాచారం అయితే రావడం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు సంబంధించిన ఆధార్ నంబర్లతో ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఈ యొక్క స్కీమ్ కి ఎలిజిబిలిటీ అనేది రావడం జరిగింది. ఈకేవైసీ కూడా కంప్లీట్ అనేది రావడం జరిగింది. దీనికి సంబంధించి ఇంకా ఈకేవైసీ అనేది ఎవరైతే చేసుకోలేదో వారందరికీ సంబంధించి, అలాగే కొంతమంది రైతులకు సంబంధించి వారి యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించి ఆధార్ నంబర్లు సరిగా లింక్ అనేది కాలేదని, అలాగే మరికొంతమందికి సంబంధించి ఆధార్ నంబర్లు అనేది తప్పుగా లింక్ అనేది అయినట్లు, మరికొంతమందికి సంబంధించి వారి యొక్క పంట పొలాలకు సంబంధించిన విస్తీర్ణంలో వ్యత్యాసాలు అనేది వచ్చినట్లు, మరికొంతమందికి సంబంధించి వారికి పంట పొలాలు అనేది లేకపోయినా అధిక మొత్తంలో పంట పొలాలు ఉన్నట్లు, అసలు పంట పొలాలు ఉన్న వారికి సంబంధించి పంట పొలాలు లేనట్లు, వారికి సంబంధించిన భూములకు సంబంధించిన వ్యత్యాసాలు అనేది ఉన్నట్లు అధిక మొత్తంలో కంప్లైంట్ అనేది అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఈ యొక్క ఫైనల్ లిస్ట్ లో కూడా కొంతమేర స్వల్ప మార్పులు అనేది చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించిన పూర్తి అప్డేట్ తో పాటు మీకు సంబంధించిన పంట పొలాలకు మీకు సంబంధించి పేమెంట్ అనేది రావాలంటే తప్పనిసరిగా మీ యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్లు అనేది తప్పనిసరిగా లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. మీరు ఏ విధంగా లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది, దీనికి సంబంధించి డాక్యుమెంట్ అనేది ఏం కావాల్సి ఉంటుంది అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకు దీనికి సంబంధించిన పూర్తి క్లారిటీ నేను మీకైతే అందజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలనుకున్నట్లయితే వెంటనే మీరు viralvasu YouTube channel subscribe చేయండి. అలాగే మనకు viralvasu యూట్యూబ్ ఛానల్ కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంది. ఈ యొక్క లింక్ ను కూడా మీరు ఫాలో అనేది అయినట్లయితే ఎప్పటికప్పుడు ఫాస్ట్ అప్డేట్స్ నేను మీకైతే అందజేస్తాను. మనకు ఆగస్టు 15వ తేదీన రెండు పథకాలు అయితే ప్రారంభించబోతున్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ఆగస్టు 15వ తేదీన ప్రారంభించడంతో పాటు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఆర్థిక సహాయాన్ని అందజేసే కార్యక్రమాన్ని కూడా ప్రారంభించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇటువంటి ఫాస్ట్ అప్డేట్స్ అనేది వైరల్ వాసుకు సంబంధించిన యూట్యూబ్ ఛానల్ నేను మీకైతే అందజేస్తాను. తప్పనిసరిగా వైరల్ వాసుకు సంబంధించిన యూట్యూబ్ ఛానల్ మీరైతే తప్పనిసరిగా ఒకసారి అయితే ఫాలో అనేది అవ్వండి. అలాగే ఆన్లైన్ లో తక్కువ ధరకే షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో వివి ఆఫర్స్ అని టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఇది కనుక ఫాలో అనేది అయినట్లయితే అతి తక్కువ ధరకే ప్రోడక్ట్స్ అనేది వచ్చిన వెంటనే నేను మీకు ఇందులో పోస్ట్ అయితే చేస్తాను. తప్పనిసరిగా ఒకసారి అయితే ఫాలో అనేది అవ్వండి. ఏదైతే తక్కువ ధరకు వచ్చిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ అనేది మన యొక్క ఛానల్లో నేను మీకు అయితే పోస్ట్ చేస్తాను. ఎవరైతే మిస్ చేసుకోవద్దు, తప్పనిసరిగా విపి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ మాత్రం మీరైతే ఫాలో అనేది అవ్వండి. ఇకపోతే మనకు annadata sukhibhava అలాగే PM Kisan ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే చాలా సార్లు వీడియోలు అయితే పెట్టాను. ఇప్పటికే చాలా మందికి సంబంధించిన ఈకేవైసీ కాలేదని కూడా కొంతమంది అయితే అడుగుతున్నారు. మనకు annadata sukhibhava అలాగే PM Kisan ఈ రెండు పథకాలని ఒకేసారి అయితే ప్రారంభించబోతున్నారు. మనకు PM Kisan పథకానికి సంబంధించి ఈ నెలలో విడుదల చేస్తామని అప్డేట్ అయితే రాగా, ప్రస్తుతానికి మాత్రం annadata sukhibhava పథకానికి సంబంధించి ఫైనల్ లిస్ట్ విషయంలో కొంతమందికి సంబంధించిన రైతులకు ఈ యొక్క భూముల విషయంలో ఎల్పిఎం నంబర్లు అనేది అందరికీ ఒకే నంబర్ అనేది కేటాయించడంతో ఒక్కొక్క రైతుకు 10 ఎకరాలు, 20 ఎకరాలు, 100 ఎకరాలు కూడా ఉన్నట్లయితే రావడం జరిగింది. ఈ యొక్క రైతులకు సంబంధించి ఎంత మేర పంట పొలాలు ఏ విధంగా వచ్చాయని చెక్ చేయగా ఎల్పిఎం నంబర్లు అనేది తప్పుగా నమోదు అనేది గత ప్రభుత్వ హయాంలో జరిగిందని, అంటే భూములకు సంబంధించిన రీసర్వేలో భారీ మొత్తంలో ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేది వచ్చాయని, ప్రస్తుత ప్రభుత్వం ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించి ఈ యొక్క లిస్ట్ అనేది రెడీ చేసే క్రమంలో కొంతమేర రైతులకు సంబంధించిన వివరాల్లో వ్యత్యాసాలు అనేది వస్తున్నట్లు, ప్రస్తుతం వీటిని సవరిస్తున్నట్లు, ఇందులో భాగంగా మనకు annadata sukhibhava పథకానికి సంబంధించి స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికి ఈ యొక్క ఆప్షన్ కూడా ప్రస్తుతానికైతే తొలగించడం జరిగింది. అయితే రైతులు మాత్రం మీకు సంబంధించి annadata sukhibhava పథకానికి సంబంధించి మీకు ఎలిజిబిలిటీ అనేది వచ్చిందా లేదా తెలుసుకోవాలి అనుకున్నట్లయితే మీకు గ్రామ అలాగే వార్డు సచివాలయం సంబంధిత అధికారి కావచ్చు, లేకపోతే మీరు డైరెక్ట్ గా రైతు భరోసాకు సంబంధించిన రైతు భరోసా కేంద్రాల్లో సంబంధిత అధికారిని కనుక మీరు కాంటాక్ట్ అనేది అయినట్లయితే వారికి సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే రైతు భరోసాకు సంబంధించి అంటే annadata sukhibhava పథకానికి సంబంధించిన వెబ్సైట్ లో లాగిన్ అనేది అయిన తర్వాత వారికి సంబంధించిన డాష్ బోర్డ్ లో స్టేటస్ అనేది చెక్ చేస్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే సంబంధిత రైతుకి సంబంధించి అన్ని వివరాలు కరెక్ట్ గా అయితే రావడం జరిగింది. వారికి సంబంధించిన పేరు, ఇక్కడ పంట పొలాలకు సంబంధించి ఎంత ఉంది అనేది మాత్రం రావట్లేదు. వారి యొక్క పంట పొలాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ యొక్క అడ్రస్ అనేది వస్తుంది, వారికి సంబంధించిన పేరు అనేది వస్తుంది. అలాగే వారికి సంబంధించిన ఎలిజిబిలిటీ అనేది ఉంది కాబట్టి ఎలిజిబిలిటీ అనేది అయితే రావడం జరిగింది. అలాగే వారికి ఈకేవైసీ కూడా కంప్లీట్ అనేది అయినట్లు ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఇక్కడ ఈకేవైసీ కంప్లీటెడ్ కనుక ఉన్నట్లయితే మీరు రైతులు ఈకేవైసీ చేయాల్సిన పని అయితే లేదు. ఈకేవైసీ కనుక కాకపోయినట్లయితే మాత్రం తప్పనిసరిగా మీరు ఈకేవైసీ అనేది మీరు తప్పనిసరిగా రైతు భరోసా కేంద్రాల ద్వారా మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. అయితే కొంతమంది రైతులకు మాత్రం తప్పనిసరిగా ఈకేవైసీ అయితే చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో కొత్తగా పంట పొలాలు కొన్నవారు కావచ్చు, ఈ మధ్య కాలంలో వారి యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్లో లింక్ అనేది చేసుకున్న వారు కావచ్చు, లేదా వారికి సంబంధించిన ఏదైనా సరే మార్పులు చేర్పులు కనుక చేసుకున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి ఈకేవైసీ లిస్ట్ అనేది అయితే రావడం జరిగింది. అటువంటి వారందరూ తప్పనిసరిగా ఈకేవైసీ అయితే చేయాల్సి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే పంట పొలాలకు సంబంధించి ఆధార్ నంబర్ అనేది సరిగా లింక్ అనేది కాలేదు కాబట్టి ఆ రైతులకు సంబంధించిన వివరాలు అనేది అయితే సేకరించడం జరిగింది. వారి యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది కాలేదు కాబట్టి అటువంటి వారందరికీ సంబంధించి లింకింగ్ చేసే ప్రాసెస్ తో పాటు మరికొంతమందికి సంబంధించి సరైన రైతుకి సంబంధించిన ఆధార్ నంబర్ లింక్ అనేది కాకుండా వేరొకరికి సంబంధించిన ఆధార్ నంబర్ లింక్ అనేది అయ్యాయని వారికి సంబంధించిన లిస్ట్ కూడా బయటకైతే తీయడం జరిగింది. ఎవరికైనా సరే మిస్ మ్యాచ్ అనేది అయి ఉన్న అటువంటి వారందరికీ సంబంధించి ప్రస్తుతం రాంగ్ గా ఆధార్ నంబర్లు సీడింగ్ కనుక అయినట్లయితే అటువంటి ప్రస్తుతం సవరించి మనకు మీ భూమి వెబ్సైట్ లో రైతులకు సంబంధించిన వివరాలు అయితే నమోదు చేస్తున్నారు. ఇందులో మనకు మరొక అప్డేట్ ఏమిటంటే తప్పనిసరిగా మీ యొక్క రైతులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క annadata sukhibhava పథకం కావచ్చు లేదా PM Kisan పథకానికి సంబంధించి తప్పనిసరిగా వారి యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్ సీడింగ్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. అంటే పట్టాదారు పాస్ పుస్తకాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది కావడంతో పాటు మనకు మీ భూమి వెబ్సైట్ లో ఉన్న వివరాలకు తప్పనిసరిగా వారికి ఆధార్ నంబర్ తప్పనిసరిగా లింక్ అనేది అయితే అయి ఉండాల్సి ఉంటుంది. మీ యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉందా లేదా తెలుసుకోవాలనుకున్నట్లయితే ఆధార్ లింకింగ్ స్టేటస్ మీద క్లిక్ చేసి మీకు సంబంధించిన జిల్లా, మండలం, గ్రామం, అలాగే ఖాతా నంబర్ లేకపోతే ఆధార్ నంబర్ ద్వారా సెర్చ్ అనేది చేసి ఇక్కడ ఎంత నంబర్ అనేది వస్తుందో ఆ యొక్క నంబర్ ఇక్కడైతే ఎంటర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసి ఇక్కడ క్లిక్ చేసే దానికన్నా ముందుగా ఇక్కడ మనకి ఇక్కడ చెక్ బాక్స్ ఒకటి వస్తుంది. ఈ చెక్ బాక్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ క్లిక్ చేయండి మీద క్లిక్ చేయాలి. ఇక్కడ చూడండి, ఈ యొక్క రైతుకి సంబంధించి ఖాతా నంబర్ అనేది రావడం జరిగింది. రైతుకి సంబంధించిన పేరు, తండ్రి పేరు అనేది వచ్చింది. ఇక్కడ ఆధార్ లింకింగ్ అనేది అయింది, అంటే స్టేటస్ అనేది ఆధార్ లింకింగ్ అనేది అయింది కాబట్టి గ్రీన్ కలర్ లో వీరికి సంబంధించి ఆధార్ అనేది లింకింగ్ అనేది అవడం జరిగింది. ఇప్పుడు మరొకరికి సంబంధించి చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది కాలేదు కాబట్టి వారికి సంబంధించిన పట్టాదారు పేరు అలాగే తండ్రి పేరు అనేది శ్రీ అనేది అయితే రావడం జరిగింది. వారికి సంబంధించి తప్పనిసరిగా పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ నంబర్ లింక్ కనుక అయినట్లయితే ఈ విధంగా మనకు గ్రీన్ కలర్ లో రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మరొకరికి సంబంధించి ఆధార్ నంబర్ వీరైతే లింక్ చేసుకోలేదు. ఎందుకంటే ఇది గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి ఈ యొక్క గవర్నమెంట్ ల్యాండ్ కి సంబంధించి ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది చేయరు కాబట్టి దీనికి సంబంధించి కూడా రెడ్ కలర్ లో మనకైతే రావడం జరిగింది. మీకు అన్ని సక్రమంగా మీ యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉన్నట్లయితే మాత్రం ఈ విధంగా ఆధార్ నంబర్ అనేది ఇంకా గ్రీన్ కలర్ లో మీకైతే రావడం జరుగుతుంది. ఈ విధంగా అన్ని సక్రమంగా కనుక చూపించినట్లయితే మాత్రం మీ యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్ సక్రమంగా లింకింగ్ అనేది అయినట్లు, రెడ్ కలర్ లో కనుక చూపించినట్లయితే మాత్రం మీరు తప్పనిసరిగా రైతు భరోసా కేంద్రాల ద్వారా కూడా మీరు దీనికి సంబంధించిన ఆధార్ నంబర్లు మీరైతే లింక్ చేసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి మనకు మీ సేవా సెంటర్ లో కూడా ఈ యొక్క ఆధార్ నంబర్లకు సంబంధించి మీరు లింకింగ్ అనేది మీరైతే పెట్టుకోవచ్చు. లేదా మీరు డైరెక్ట్ గా మండల రెవెన్యూ ఆఫీసర్ దగ్గర కానీ లేకపోతే రైతు భరోసా కేంద్రాల దగ్గర కనుక వెళ్ళినట్లయితే మీకు ఈ విధంగా మొబైల్ నంబర్ అలాగే పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించి ఆధార్ నంబరు లింకింగ్ సంబంధించి ల్యాండ్ రికార్డుకి సంబంధించి ఈ విధంగా మీ సేవ నుంచి అప్లికేషన్ ఫామ్ అనేది వస్తుంది. మీకు సంబంధించి డిస్టిక్ అలాగే మీరు అంటే మీ యొక్క పంట పొలాలు ఎక్కడైతే ఉన్నాయో అవి రాసి ఇక్కడ మీకు సంబంధించిన ఖాతా నంబర్ ఎంటర్ చేయాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే పట్టాదారు సీడింగ్ సంబంధించిన డీటెయిల్స్ లో మీ యొక్క మొబైల్ నంబర్ అనేది కొత్తది అప్డేట్ చేసుకోవాలనుకున్నట్లయితే ఈ యొక్క నంబర్, అలాగే ఆధార్ నంబరు కొత్త మొబైల్ నంబరు రెండు ఒకేసారి అప్డేట్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ రెండు డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసి ఇది కనుక సంబంధిత అధికారులకు కనుక అందజేసినట్లయితే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించి అలాగే మీకు సంబంధించిన ల్యాండ్ రికార్డ్స్ కు ఈ యొక్క కొత్త ఆధార్ నంబర్లు అలాగే పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించిన మొబైల్ నంబర్లు అనేది ఈ విధంగా మార్చడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించి మనకు annadata sukhibhava అలాగే PM Kisan పథకానికి సంబంధించి ఈ నెలలోనే కానీ లేకపోతే వచ్చే నెల మొదటి వారంలో పేమెంట్ అనేది ఏపీ ప్రభుత్వం నుంచి అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి రాబోతుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రతి రైతు ఇవి మీరైతే గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. తప్పనిసరిగా ప్రస్తుత ప్రభుత్వం మాత్రం annadata sukhibhava పథకానికి సంబంధించిన వెరిఫికేషన్ అనేది దాదాపుగా కంప్లీట్ అనేది చేసినట్లు ప్రస్తుతం మీరు ఈ కేవైసీ అనేది అయిందా లేదా చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే మనకు త్వరలోనే ఈ యొక్క లింక్ మనకైతే విడుదల అనేది చేయబోతున్నారు. ప్రస్తుతానికి మాత్రం ఈ యొక్క యాప్ లో లేకపోతే సంబంధిత అధికారులకు ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేసి వారికి సంబంధించిన యూజర్ ఐడి, పాస్వర్డ్ అలాగే ఈ యొక్క క్యాప్చా ద్వారా మాత్రమే వీరందరికీ సంబంధించి ప్రస్తుతం ఈ యొక్క లింకింగ్ అనేది అయిందా లేదా మీకు సంబంధించిన స్టేటస్ మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇందులో మార్పులు చేర్పులకు సంబంధించి సంబంధిత అధికారులు ఈ యొక్క వెరిఫికేషన్ అనేది దాదాపుగా కంప్లీట్ అనేది చేసినట్లు మనకు ఈ నెల చివరాఖరు లోపల దీనికి సంబంధించి స్టేటస్ అనేది చెక్ చేసుకునే ఆప్షన్ మనకు అందుబాటులోకి అయితే రాబోతుంది. అలాగే PM Kisan పథకానికి సంబంధించిన రైతులు కూడా ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ కనుక చేసుకోకపోయినట్లయితే ఇక్కడ ఈకేవైసీ బటన్ మీద క్లిక్ చేసి సంబంధిత రైతుకు సంబంధించిన ఆధార్ నంబర్తో మీకు ఒక ఓటీపీ అనేది వస్తుంది. అంటే ఇక్కడ ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈకేవైసీ కనుక అయితే ఈకేవైసీ అనేది అయినట్లు వస్తుంది. ఒకవేళ ఈకేవైసీ కనుక కాకపోయినట్లయితే మీకు సంబంధించిన ఆధార్ నంబర్కి సంబంధించి లింక్ అయిన మొబైల్ నంబర్లు అడుగుతుంది. ఈ మొబైల్ నంబర్ కనుక ఎంటర్ చేసినట్లయితే మీకు రెండు ఓటీపీలు వస్తాయి. ఆ రెండు ఓటీపీలు కనుక ఎంటర్ చేసినట్లయితే మీకు ఈకేవైసీ కంప్లీట్ అనేది అయితే అయిపోతుంది. మనకు 20 విడతకి సంబంధించిన పేమెంట్ అనేది ఈ నెల చివరాఖరులో కానీ లేదా వచ్చే నెల మొదటి వారంలో పేమెంట్ అయితే అందజేయబోతున్నారు. కాబట్టి ఇది టోటల్ గా ఈ యొక్క annadata sukhibhava అలాగే PM Kisan పథకానికి సంబంధించి రైతులు తప్పనిసరిగా వారి యొక్క పంట పొలాలకు అన్ని కరెక్ట్ గా లింక్ అనేది అయి ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. అలాగే రైతులు తప్పనిసరిగా మీకు సంబంధించిన స్టేటస్ అనేది సంబంధిత అధికారుల నుండి ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మీకు ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా, ఈకేవైసీ కంప్లీట్ అనేది అయి ఉందా లేదా ఈ విధంగా వారైతే తెలియజేయడం జరుగుతుంది. అలాగే మీ యొక్క పంట పొలాలకు సంబంధించి పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించిన కాపీని మీరు డౌన్లోడ్ కూడా మీరైతే చేసుకోవచ్చు.
ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viralvasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.